మహాత్మా జ్యోతిబాపులే ఆశయాలను నెరవేరుద్దాం, చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించేదాకా పోరాడుదామని డీసీఎంఎస్ చైర్మన్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ అన్నారు. స్థానిక కర్నూలు బిల్లా గేట్ నందు మహాత్మా జ్యోతిబాపులే వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు నక్కలమిట్ట శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, సత్రం రామకృష్ణ, బీసీ శేషగిరి, సుజాత రామకృష్ణుడు, జీవి కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వై నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడుతూ బీసీలు విద్య, రాజకీయ, సామాజిక, ఆర్థిక పరంగా మిగిలిన వర్గాల వారితో తీసిపోకుండా జీవించాలనేదే జ్యోతిరావు పూలే ఆశయమన్నారు. ఆయన వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తూ చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని, మహిళా బిల్లు నందు బీసీ మహిళలకు సబ్ కోటా, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి జనాభా నిష్పత్తి ప్రకారం బడ్జెట్ కేటాయింపు, బీసీ ఉద్యోగులకు పదోన్నతుల విషయంలో రిజర్వేషన్లు కల్పించాలని కోరారు. గత ప్రభుత్వంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇరవై నాలుగు శాతం మాత్రమే బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని మాట ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. మంత్రి లోకేష్ బాబు పాదయాత్రలో బీసీలకు రక్షణ చట్టం తీసుకువస్తానని తెలిపారు. బీసీలకు రక్షణ చట్టం తీసుకురావాలని కోరారు.
బీసీ సంఘాలకు అన్నిటికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అసలు బీసీలని పైకి తెచ్చిందే ఆయన. ఎందుకంటే అగ్రవర్ అగ్రవర్ణాలైనటువంటి కొన్ని కులాలు అప్పట్లో బీసీలను అణగదొక్కి వాళ్ళకి చదువు అనేదే లేకుండా చేసి చాలా హీనంగా చేసేవారు. అలాంటి సమయంలో జ్యోతిరావు పూలే అయితేమి, ఆయన భార్య జ్యోతిరావు సావిత్రి అయితేమి, వాళ్ళ యొక్క మార్గంలో అందరినీ మనకు చదువు నేర్పిస్తే ఎలా బాగుపడతారు, సమాజంలో ఎలా ఉపయోగపడుతుంది అని అన్ని మన బీసీ సంఘాలకైతే, ఎస్సీ అయితే, ఎస్సీ అయితే, బీసీ, మైనార్టీ అన్ని సంఘాలకు చదువు నేర్పి నేర్చిన నేర్పించినట్లయితే ఎలా ఉపయోగపడతాం మనం సమాజానికని నేర్పించిన వ్యక్తి జ్యోతిరావు పూలే. కాబట్టి వారికి ప్రత్యేకంగా నా యొక్క నివాళులు అర్పిస్తున్నాను. నా పేరు బేత భిక్షులు, జిల్లా జేఏసీ ఉపాధ్యక్షుడు.
ముందుకు రావాలని చెప్పేసి మహిళలకు బీసీల యొక్క రిజర్వేషన్లు కల్పించాలని, వెనకబడిన వెనకబడి ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళని ఎంతో పురోగతిని కల్పించి నడిపించాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమంలో కోరుకోవడం జరుగుతుంది. ఆయన ఎన్నో గొప్ప సంస్కరణలు చేసినారు. దాన్ని మనము దృష్టిలో ఉంచుకొని మహిళల పట్ల కూడా జరుగుతున్నటువంటి అగాత్యాలు అయితేనేమి, ఇంకా అనేక ఆరోపణలు జరుగుతున్నాయి. మహిళలు ఇంకా ఎంతో ముందుకు రావాల్సిందిగా ఉంది. వారికి ఈ బీసీల యొక్క బాధ్యతలను వాళ్ళు తెలుసుకొని వారి యొక్క పురోభివృద్ధి జరగాలని చెప్పేసి ఈ యొక్క సంస్కరణలో నేను కోరుకోవడం జరుగుతుంది. నా పేరు సుజాత.
జ్యోతిరావు పూలే మహాత్ముడు. మరి ఆయనని ఈరోజు వర్ధంతి సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో సమాజానికి మరి అగ్రవర్ణాలకు దీటుగా వెనుకబడిన తరగతుల వాళ్ళకు కూడా విద్య, మరి రాజకీయ, మరి అట్లాగే ఉపాధి, మరి అట్లాగే సమాజంలో సమానంగా జీవించేలాగా మరి ఆయన ప్రబోధించాడు ఈ సమాజానికి. మరి దానికి అనుగుణంగానే ఈ ఆశయాలని మేము నెరవేర్చాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రాజకీయ పార్టీని కానీ సమాజాన్ని కానీ విజ్ఞప్తి చేస్తూ మా చిరకాల కోరికైన చట్టసభలలో యాభై శాతం రిజర్వేషన్స్ ఇవ్వాలి. అట్లాగే మహిళా బిల్లు ప్రవేశపెట్టారు. మహిళా బిల్లులో బీసీ మహిళలకు కూడా సబ్ కోటా ఇవ్వాలి. అట్లాగే కేంద్ర మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మరి ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి జనాభా నిష్పత్తి ప్రకారం మరి రాజకీయ రాజకీయ నిష్పత్తి కల్పించి అలాగే ఆర్థికంగా ఆదుకోవాలి మరి అనేక బడ్జెట్ల ద్వారా అనేది ఈ ప్రభుత్వాల్ని విజ్ఞప్తి చేస్తూ మరి గత ప్రభుత్వంలో పూర్తిగా విస్మరించి మరి స్థానిక సంస్థల్లో ఇరవై నాలుగు శాతంతోనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరపడం జరిగింది. దానిని మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన తప్పకుండా ముప్పై నాలుగు శాతంతో మరి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరిపించాలని మాట ఇవ్వడం జరిగింది. దానికి కట్టుబడి ఉండాల్సిందిగా ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఏవైతే మా బీసీ సమస్యలు ఉన్నాయో ఈరోజు బీసీలకు రక్షణ చట్టం ఇస్తామన్నారో దాన్ని కూడా ఇవ్వవలసిందిగా లోకేష్ బాబు గారు పాదయాత్రలో ప్రామిస్ చేసిన దాన్ని నెరవేర్చవలసిందిగా ఈ సందర్భంగా ఆయనకి విన్నవించుకుంటున్నాం. ప్రధానమంత్రి గారికి కూడా మరి ఈరోజు బీసీల యొక్క హావాభావాలు మీ మీద ఆధారపడ్డాయి, ఖచ్చితంగా చట్టసభల్లో రిజర్వేషన్స్ కి మీ మద్దతు కావాలని ఈ సందర్భంగా ఈ వర్ధంతి సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నామని మరి ఈ రోజు వర్ధంతికి మరి ఇక్కడికి ఇచ్చేసిన నాయకులు నక్కలమిట్ట శ్రీనివాసులు గారు అయితేనేమి, అట్లాగే సూగూరు వెంకటేశ్వర్లు గారు అయితేనేమి, మరి అట్లాగే కృష్ణయ్య గారు అయితేనేమి, మరి అట్లాగే సుజాత గారు అయితేనేమి, మా కృష్ణ గారు అయితేనేమి, మిగతా రామకృష్ణ గారు అయితేనేమి అందరికీ మరి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank.